Hi అండి, welcome to simple life with Mani. ఈరోజు రెసిపీ కొబ్బరికోరు శనగపప్పు సతాలింపు కూర అనమాట. దానికి కొబ్బరికూర ఒక కప్పు తీసుకున్నాను, శనగపప్పు ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు అనమాట. ఇవి సన్నగా ఈనిల్లాగా తరిగి పెట్టుకోవాలన్నమాట. పొడుగు ముక్కలులాగా సన్నగా తరుక్కోవాలి. ముందుగా దీన్ని తయారు చేసుకుందాం. శనగపప్పు కడిగి కుక్కర్లోని ఒక ఐదు విజిల్స్ పెట్టి ఉడికించుకోవాలి. ముందుగుండా ముందుగా కుక్కర్ తీసుకుందాం. కుక్కర్లో ఏమో దిగండి శనగపప్పు కడిగి పెట్టుకున్నాను. కడిగేసి ఇందులో వేసుకోవాలన్నమాట. శనగపప్పు కడిగి వేసుకున్న దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇగోటిని కొంచెం ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకున్నాను. అంటే పప్పు మునిగినంత వరకు వేయించుకొని వేసుకొని ఒక ఐదు విజిల్స్ ఉంచుకోవాలన్నమాట. గ్యాస్ వెలిగించాను. ఒక ఐదు విజిల్స్ ఉంచుకుందాం. ఐదు విజిల్స్ వచ్చాయి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ కుక్కర్ ఏమో పక్కన పెట్టుకుందాం అనమాట. నెక్స్ట్ కళాయి పెడదామండి. కళాయి పెట్టి గ్యాస్ వెలిగించుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ అయిందండి. తెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం వేగనివ్వాలి. నెక్స్ట్ మినప్పప్పు ఒక స్పూన్, ఆవాలు చిన్న స్పూన్తో ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, కొంచెం వేయించుకోవాలి.
పచ్చిమిర్చి అండి, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసాను. ఎండుమిర్చి ఒక రెండు మిరపకాయలు. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇవి కొంచెం వేయించుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాం కదా, ఇవేమో ఇందులో వేసేసుకోవాలి. కరివేపాకు, ఈ ఉల్లిపాయలు అనేవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇదిగోటి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి ఇలాగా. పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసానండి. ఒక ఎండుమిర్చి ఒక రెండు వేసాను. మీ కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇవి ఇవి తెల్లుల్లి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అండి. ఇవి కరివేపాకు వేసాను. ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం వేగాలి. వేగిన తర్వాత పసుపు వేసుకుందాం కొంచెం. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. ఇదిగోటి పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను చిన్న స్పూన్ తోటి. కారం ఒక స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను.
ఇవి వేగిపోయాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం కొబ్బరికూర ఉంచుకున్నాం కదా చిన్న గిన్నెతోటి, ఈ కొబ్బరికూర అనేది ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం కుక్కర్లోని శనగపప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా, కుక్కర్ చల్లగా అయిన తర్వాత ఈ శనగపప్పు అనమాట ఈ వాటర్తో సహా వేసేసుకోవాలి. శుభ్రంగా కలుపుకోవాలి. దీన్ని ఒక ఐదు నిమిషాల సేపు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. దీన్ని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఇలాగా ఉండనిద్దామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో ఒకసారి కలుపుకుందామండి. ఇంకొక టూ మినిట్స్ ఉంచేస్తే ఆపేద్దాం. ఇదిగోటండి కొబ్బరికూర శనగపప్పు వేసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల సేపు ఇలాగా వేయించుకోవాలన్నమాట. వాటర్ అంతా ఇంకినంత వరకు శనగపప్పు వాటర్తో సహా వేసేస్తాం కదా, అదంతా దగ్గరికి అయినంత వరకు ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి ఇలాగా. రెడీ అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. బౌల్లో తీసుకుంటాను. రెడీ అయిపోయిందండి. ఎంతో రుచిగా ఉండే కమ్మనైన శనగపప్పు కొబ్బరికూరతోటి కర్రీ అనమాట. ఈ శనగపప్పు కొబ్బరికూర కర్రీ చాలా బాగుంటుంది. ఇది రైస్లో కూడా తినచ్చు, ప్లస్ ఏమో చపాతీ కూడా తినచ్చు. చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.